Hi A P. తప్పు చేసిన వాడి చేతే తప్పును దిద్దించడం తెలుసా మీకు? ఎవరికి ఏం తెలుస్తుందిలే, ఇంకో పదేళ్లు మన ప్రభుత్వమే, సంక్షేమం పేరుతో జనాన్ని కొనేసుకున్నాము, మళ్ళీ మళ్ళీ మనకే ఓటు వేస్తారు, ఏమి చేసినా మనల్ని అడిగేదెవరు అన్నట్టు రాష్ట్రాన్ని కొల్లగొట్టారు. ఒక లెక్కలేదు పాడులేదు, దొరికినోడికి దొరికినంత అని దోచుకున్నారు. నాయకులు అలా ఉంటే వాళ్ళని వ్యతిరేకించాల్సిన అధికారులు నాయకులకు కొమ్ము కాసి రాష్ట్రాన్ని దోచిపెట్టారు. అందుకే ఎవరైతే అధికారిగా ఉంటూ రాష్ట్ర ఖజానాని కొల్లగొట్టి నాయకులకు అందించారో వాళ్ల చేతే అన్ని లెక్కలు సరిచేయించే ప్రోగ్రాం పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇక విషయానికొస్తే ఆర్థిక శాఖ కార్యదర్శిగా కేవీవి సత్యనారాయణ గారు కొనసాగుతున్నారు. గత ప్రభుత్వంలో కూడా ఆయనే ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అప్పుల పాలైందో చూశాము. గత ప్రభుత్వంలో ఆర్థిక అవకతవకలు ఏమేమి జరిగాయి అని చెప్పక తప్పని పరిస్థితి కేవీవీది. ఆనాటి ప్రభుత్వం సాగించిన ఆర్థిక అరాచకాలకు ప్రత్యక్ష సాక్షి కేవీవి సత్యనారాయణ. గత ఐదేళ్లలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ వాస్తవ పరిస్థితి ఏంటనేది తెలుసుకునే వీలే లేకుండా ఆర్థిక శాఖ కార్యదర్శిగా కేవీవి సత్యనారాయణ తప్పుడు లెక్కలను నివేదించారు. అక్రమదారులు తొక్కి తెచ్చిన అప్పులపై వాస్తవాలు చెప్పకుండా కేంద్ర ప్రభుత్వాన్ని, కాగ్ని సైతం ఏమార్చడం జరిగింది. అయితే కొత్తగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో అస్తవ్యస్తంగా మారిన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదలకి సిద్ధమైంది. శ్వేతపత్రాన్ని తయారు చేయవలసిన బాధ్యతను కేవీవి గారికి అప్పగించింది. దాంతో ఆయన ఇప్పుడు నిజం చెప్పక తప్పని పరిస్థితి ఏర్పడింది. నిజానికి ప్రభుత్వం మారగానే డిప్యుటేషన్ రద్దు చేయించుకొని మాతృ సంస్థ రైల్వేస్కు వెళ్లే ప్రయత్నం చేయగా దానిని అడ్డుకొని కేవీవి సత్యనారాయణ గారిని అదే శాఖలో కొనసాగిస్తున్నారు. దీంతో గత ఐదేళ్లలో ఆర్థిక శాఖలో జరిగిన తప్పులన్నీ ఇప్పుడు ఒప్పుకోవాల్సిన పరిస్థితి సత్యనారాయణ గారిది. అప్పట్లో లాగా తప్పుడు నివేదికలు ఇస్తానంటే కుదరదు. ఈ విషయం అందరికంటే ఎక్కువగా సత్యనారాయణ గారికే బాగా తెలుసని ఆర్థిక శాఖ వర్గాలు మాట్లాడుతున్నారు. ఆయన రైల్వే శాఖ నుండి రెండు వేల పదిహేడులో రాష్ట్రానికి డెప్యుటేషన్ పైన వచ్చారు. అప్పటి నుండి ఆయన ఆర్థిక శాఖలోనే కొనసాగుతున్నారు. కార్పొరేషన్ల ద్వారా అప్పులు తేవడంలో రాజ్యాంగ చట్టాలను కూడా అధిగమించారు. కార్పొరేషన్ అప్పులు ఎంత ఉంది చెప్పాలంటూ ఐదేళ్ల పాటు కాగ్ ప్రతి నెల రాష్ట్ర ఆర్థిక శాఖను అడుగుతూనే ఉంది. కానీ ఒక్క నెలలో కూడా ఆర్థిక శాఖ ఆ వివరాలను కాగ్కి వెల్లడించలేదు. కార్పొరేషన్ల అప్పులు చెప్పాలంటూ ఎన్నో ఆర్టీఐ దరఖాస్తులు వచ్చినా ఏ ఒక్కరికి కూడా సమాధానం రాలేదు. గతంలో ఢిల్లీ నుండి కాగ్ అధికారుల బృందం కార్పొరేషన్ అప్పులు తేల్చేందుకు రాష్ట్రానికి వచ్చింది. ఆ బృందానికి సత్యనారాయణ తప్పుడు సమాచారం ఇచ్చారు. ఆ సమయానికి కార్పొరేషన్ల అప్పులు రెండున్నర లక్షల కోట్లు కాగా కేవలం నలభై వేల కోట్లే అని నివేదిక ఇచ్చారు. ఇలాగే చెప్పాలంటూ ఆర్థిక శాఖ ఉద్యోగులకు కూడా ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర ఖజానాకు రావాల్సిన ఆదాయాన్ని ఏపీ స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి, ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్కి మళ్లించి రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు. సొంతంగా A P state financial service corporation అనే సంస్థను ఏర్పాటు చేసి ప్రభుత్వ శాఖల్లో ఉన్న డబ్బులన్నింటినీ డిపాజిట్ల పేరుతో ఊడ్చేశారు.
వైజాగ్లోని ప్రభుత్వ కార్యాలయాలు, కాలేజీలు, పార్కులు, ఖాళీ స్థలాలు, వైజాగ్ కలెక్టరేట్, పోర్టుల భూములు, ఆఖరికి సచివాలయాలు, పోలీస్ శాఖలోని సీసీ కెమెరాలు కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చారు. ఇలా ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వ ఖజానాని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని దివాలా స్థితికి దిగజార్చడంలో సత్యనారాయణ గారి పాత్ర చాలా కీలకం. అందుకే తప్పు చేసిన వాడే సమాధానం చెప్పాలంటూ చంద్రబాబు నాయుడు గారు జూలై పదహైదో తేదీలోగా శ్వేతపత్రాన్ని రెడీ చేయాలని కేవీవి సత్యనారాయణ గారికే బాధ్యత అప్పగించారు. ప్రజలు సంక్షేమానికి విలువిచ్చి ఎవరిని అంటే వారిని నాయకులుగా ఎన్నుకుంటే ఇలానే జరుగుతాయి. ప్రభుత్వాలే కాదు, ప్రజలు కూడా మారాలి. Errajanda media, thank you.